Cake baking social social media.
Namaste people, welcome to my YouTube channel.
చెప్పు.
Namaste people, welcome to Mouni Pretty Things. ఈరోజు వచ్చేసి హెల్దీగా sooji ravva, వీట్ ఫ్లోర్, రాగి కేక్ చేస్తున్నాము. సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. ఇంట్లో ఎవరిమైనా బాగా కుదరాలి, అందరికీ నచ్చాలి, హెల్దీగా చేసుకోవాలి అనుకుంటాం కదా. సో అందుకే హెల్దీగా సింపుల్ వేలో కేక్ని ఇట్లా చేసేద్దాం. అందరికీ నచ్చేస్తుంది ఈ కేక్. మీరు కూడా అవెన్ లేకుండా సాఫ్ట్ అండ్ హెల్దీ కేక్ని ప్రిపేర్ చేయాలి అనుకుంటే ఈ వీడియోని చూసి ట్రై చేసేయండి. పర్సెంట్ ఫెయిల్ అయ్యే ఛాన్సే లేకుండా బాగా కుదిరేస్తుంది. సింపుల్ మెథడ్లో సూపర్గా ప్రిపేర్ చేశాను. మరి మీరు ట్రై చేసేయండి. ముందుగా హాఫ్ కప్ బటర్ని తీసుకుని మెల్ట్ చేసుకుని చల్లగా అయ్యాక ఇప్పుడు కేక్ బ్యాటర్ని మిక్స్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ కప్ బటర్ని వేసుకుని సేమ్ కప్ కర్డ్ని వేసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్న కర్డ్ని వేసుకోవాలి. పెరుగుని బటర్ని బాగా మిక్స్ అయ్యేలా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జాగిరి పౌడర్ని వన్ కప్ తీసుకోండి. ఇందులో డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదా మిక్సీలో వేసుకుని ఫైన్ పౌడర్ని చేసుకుని తీసుకోవచ్చు. అప్పుడు ఈజీగా మెల్ట్ అయిపోతుంది. జాగిరి పౌడర్ లేకపోతే మన ఇంట్లో ఉండే బెల్లంని అయినా గ్యాస్ మీద కరిగించుకుని వడపోసుకుని చల్లగా అయ్యాక అందులో వేసుకుని మిక్స్ చేసుకోవడమే. బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వన్ కప్ sooji ravvaని తీసుకుని రవ్వ రవ్వలు అయ్యేలా మిక్సీ చేసుకుని మిక్సింగ్ బౌల్లో వేసుకోవడమే. కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్ వీట్ ఫ్లోర్ని వేసుకుంటే స్పాంజీగా ఫ్లఫీగా వస్తుంది. ఫోర్ టీ స్పూన్స్ వీట్ ఫ్లోర్ని వేసుకోవచ్చు. వీట్ ఫ్లోర్ని కూడా వేసుకున్న తర్వాత అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ పించ్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని తీసుకోండి. ఇట్లా మనం వెనిలా ఎసెన్స్ని తీసుకుంటే బేకరీ స్టైల్ టేస్ట్ వస్తుంది. లేదంటే మీరు ఇలాచీ పౌడర్ని అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకుని హాఫ్ కప్ మిల్క్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
అంటే ఇప్పుడు ఇందులోనే ఆల్మండ్స్, క్యాషూ నట్స్, కిస్మిసెస్ని యాడ్ చేసుకోండి. లేదంటే వీటిని స్కిప్ చేసి చేసుకోండి.
ఉన్న కేక్ బ్యాటర్ని ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. కేక్ని బేక్ చేసుకోవడానికి ఇట్లా మందంగా పెద్దగా ఉన్నది తీసుకోండి. నేనైతే కుక్కర్ని తీసుకున్నాను. ఇందులో సాల్ట్ వేసుకుని ఒక స్టాండ్ పెట్టి కవర్ చేసి మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ వేడి చేయాలి. ఇది వేడయ్యేలోపు మనం కేక్ని రెడీ చేసుకుందాం. మినిట్స్ తర్వాత one tablespoon baking powder, half spoon baking soda వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్స్ మిల్క్ కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. పాటు బాగా మిక్స్ చేసుకుంటే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా బాగా వర్క్ అవుతుంది. అంటే డైరెక్ట్గా వేయకుండా సపరేట్గా ఫోర్ టేబుల్ స్పూన్ మిల్క్ తీసుకుని అందులో బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకుంటే త్వరగా వర్క్ అవుతుంది.
థిక్నెస్ని బట్టి కొంచెం మిల్క్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇది sooji ravva కేక్ కాబట్టి కొంచెం లూజ్గా ఉంటేనే బాగా ఉంటుంది. మినిట్స్ పాటు మిక్స్ చేసుకుంటే అన్నీ ఈవెన్గా కలిసిపోతాయి. చూడండి, మనకు ఈ బ్యాటర్ అనేది ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇంత కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. రవ్వ కేక్ బ్యాటర్ కాబట్టి కొంచెం పల్చగానే ఉండాలి. ఇప్పుడు కేక్ బౌల్ని సెట్ చేసుకుందాం. ఇన్ కేస్ మీ దగ్గర కేక్ బౌల్ లేకపోతే సమానంగా ఉండే స్టీల్ గిన్నెలో అయినా చేసుకోవాలి. ముందుగా కొంచెం గీ వేసుకుని లోపలంతా గీని బాగా అప్లై చేసి టూ స్పూన్స్ వీట్ ఫ్లోర్ని వేసుకుని మొత్తం అయ్యేలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ స్పాట్లో బటర్ పేపర్ ఉంటే పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం కేక్ ప్యాన్లోకి తీసుకుందాం. మంచిగా స్ప్రెడ్ చేసుకుని ఒక టూ టైమ్స్ ట్యాప్ చేసామంటే ఇందులో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు దీన్ని పక్కన ప్రీహీట్ అవుతున్న కుక్కర్లోకి తీసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకుని ఆ తర్వాత థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కేక్ని బేక్ చేసుకుందాం. నాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్కి బేక్ అయిపోయింది. ఇట్లా బేక్ చేసిన కేక్ పూర్తిగా చల్లగా అయ్యాక ఎడ్జెస్ని నైఫ్తో లూజ్ చేసి రిమూవ్ చేయడమే, అంతే. హెల్దీగా jaggery powder, wheat flour, sooji రవ్వతో కుక్కర్లో సింపుల్ వేలో చేసుకోవచ్చు. అందరూ ఇష్టపడేలా, అందరికీ నచ్చేలా హెల్దీ కేక్ ఇంతే ప్లఫీగా అండ్ స్పాంజీగా ఎంత బాగా వచ్చిందో కదా. నాకే కాదు అందరికీ నచ్చేసింది. మీరు ట్రై చేసేయండి ఈ వీడియోని చూసి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం
Four.
Subscribe చేసుకోండి. Bye bye.
Bye bye.